ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, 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 ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివే స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినవే నా రక్షణకర్త స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినవే నా రక్షణకర్త స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. ఇరవై రెండవ వచనం, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకుని వారయ్యుండి ఒకరికి ఒకడు హృదయపూర్వకముగా మిక్కుటముగాను ప్రేమించుడి. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి పరిశుద్ధ వాక్యము మన జీవిత కాలము కూడా మనం ధ్యానం చేస్తున్నప్పుడు ప్రతి దినము ఒక్కొక్క వాక్యము ద్వారా ప్రభువు మనతో మాట్లాడతారు. మన జీవితాలను దిద్దుతూ ఉంటారు. ఆయన ఒక నూతన విధానములో రూపొందిస్తూ ఉంటారు. కొన్ని దినముల నుండి శిరీషగా మనం నిష్కపటముగా ఉండుట అనే దానిని అనేక విధాలుగా వాక్య ధ్యానాన్ని చేస్తూ ఉన్నాం. ఈ దినము కూడా అదే వాక్యాంశాన్ని మనం కలిసి ధ్యానం చేస్తూ ఉంటున్నప్పుడు పరిశుద్ధ గ్రంథములో అనేక ఆధారాలు ప్రభు మనకిస్తూ ఉంటున్నారు. అందుకని ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు తిమోతి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనములో ఉపదేశ సారము ఏదనగా, పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కలంకమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమ అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నారు. కాబట్టి ఉపదేశ సారము అనగా దేవుని యొక్క వాక్యాన్ని ఉపదేశిస్తూ ఉంటున్నప్పుడు దేవుని యొక్క దివ్యమైన గ్రంథములో ఉన్న అరవై ఆరు పుస్తకాల్లో ఏదో ఒక వాక్యము, ఏదో ఒక ఉపదేశము కాదు. ఏ వాక్యాన్ని ఉపదేశిస్తూ ఉన్నప్పటికీ కూడా దానిలో ఎంతో గొప్ప సారము దాచబడి ఉంటుంది, దాగబడి ఉంటుంది, నివిడీకృతమవుతూ ఉన్నది. అందుకని ఉదయకాలంలో దేవుని యొక్క వాక్యం అంటూ ఉన్నది, ఉపదేశ సారం ఏదనగా పవిత్రమైనటువంటి హృదయం కొరకు చెబుతున్నాడు. హృదయము పవిత్రంగా ఉండాలి. మనస్సాక్షి ఎలాగుండాలి అంటే మంచి మనస్సాక్షి మనము కలిగి ఉండాలి. మన విశ్వాసము ఎలాగ ఉండాలంటే కళంకము లేనిదై ఉండాలి, నిష్కలంకమైనటువంటి, నిష్కల్మషమైనటువంటి. ప్రియ దేవుని బిడ్డలారా, లోకములో ఉన్నటువంటి వస్తువులు చూస్తూ ఉంటున్నప్పుడు చాలా టాప్ మోస్ట్ బ్రాండ్ అండి అంటూ ఉంటారు, చాలా ఖరీదు తీసుకుంటూ ఉంటారు. అటువంటి టాప్ మోస్ట్ బ్రాండ్స్ అన్న ప్రతి దానిలో చివరికి బంగారములో కూడా కల్తీ కనిపిస్తూ ఉంటుంది, మనకు తెలుసు. కాబట్టి లోకములో ఉన్న వస్తువులలోనే కాదు, మానవ జీవితం అంతా కూడా కళంకము కలిగి అపవాది మనలను చేసింది. కాబట్టి ప్రభు ఈ ఉదయకాలం అంటున్నాడు ఆయన, నిష్కలంకముగా అంటే కల్మషము లేనటువంటి విశ్వాసము మీరు కలిగి మీరు ఉండుట అది మానవ ప్రేమ కాదు, దేవుని యొక్క ప్రేమ అని తెలియచేస్తూ ఉంటూ ఉన్నట్లుగా చూస్తున్నాం. నిష్కల్మషమైన నిష్కపటమైన విశ్వాసము, నిష్కపటమైన విశ్వాసము, నిష్కపటమైన ప్రేమ, నిష్కపటమైనటువంటి ఉపదేశము, నిష్కపటమైనటువంటి హృదయము, నిష్కపటమైనటువంటి మనస్సాక్షి మనం కలిగి ఉండాలి అని ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్నారు. రోమపత్రిక పదహారవ అధ్యాయం పదిహేడవ వచనములో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ ఉంటున్నప్పుడు, సహోదరులారా, మీరు చేర్చుకున్నటువంటి బోధకు వ్యతిరేకముగా, సహోదరులారా మీరు చేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగు చేయు వారిని కనిపెట్టి యుండుడని మిమ్మల్ని బతిమలాడుకొనొచ్చు.
దేవుని యొక్క వాక్యాన్ని దేవుని యొక్క విశ్వాసులు ప్రార్థనాపూర్వకముగా అనేక రీతిలలో లోకానికి ప్రకటిస్తూ ఉంటూ ఉంటుండగా, ఇక్కడ ఆ యొక్క పవిత్రమైనటువంటి బోధలు కట్టండి. లోకస్తులు లోకము ఏం చేస్తుందంటే వ్యతిరేకముగా అనేక విధములైన భేదాలు కలుగు చేస్తూ ఉంది, వ్యతిరేకలు కలుగు చేస్తూ ఉంటూ ఉన్నది. కాబట్టి మీరు అటువంటి వారిని కనిపెట్టుకుని మీరు ఉండండి. అంతేకాకుండా అటువంటి వారిలో నుండి ఎవరిని వ్యతిరేకతలు కలుగు చేసే వారిలో నుండి, భేదములు కలుగు చేసే వారిలో నుండి మీరు తొలగిపోండి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. రోమపత్రికలోనే పదహారవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో చూస్తూ ఉన్నప్పుడు, అట్టి వారు మన ప్రభువైన క్రీస్తుకు కాక, ఎవరు భేదములు పుట్టించేవారు, వ్యతిరేకతలు కలుగు చేసేవారు ఏమయ్యున్నారు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువుకి కాక తమ కడుపునకే వారు దాసులుగా ఉంటారు. వారు తినటానికి, వారు సంపాదించటానికే వారు దాసులుగా చేయబడతారు. కాబట్టి వారికి ఇంపైనటువంటి మాటల వలన, ఇచ్చకములు ఆడుట వలన నిష్కపటుల మనస్సులను మోసపుచ్చుతూ ఉంటారు. కపటము లేనటువంటి వ్యక్తులుగా వ్యక్తులు జీవిస్తూ ఉన్న తమ కడుపుకు తినటానికి సంపాదించటానికి అలవాటు పడినటువంటి వ్యక్తులు ఏం చేస్తారు అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ నిష్కపటముగా ఉన్నటువంటి విశ్వాసులంట వారు మోసపుచ్చుతూ ఉంటారు. అలాగూ కాక నిష్కపటమైనటువంటి వ్యక్తుల వలె ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నారు. బోధలు పవిత్రమైనవి, కల్మషము లేనటువంటివి. అటువంటి వాడిని తమ కూటి కొరకే, తన లాభము కొరకే తమ జీవితాలు జీవిస్తూ ఉన్నటువంటి వారట విశ్వాసాలను మోసపుచ్చటానికి అనేక విధములైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అని దేవుని యొక్క వాక్యం. అటువంటి వారిలో నుండి మీరు తొలగిపోండి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. కాబట్టి ముగింపుగా ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు కొరింథీ రెండవ పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వచనములో పవిత్రతతోను జ్ఞానముతోను దీర్ఘశాంతముతోను దయతోను పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమతో దేవుని యొక్క పరిచారికులయ్యుండి అన్ని స్థితులలో మేమే మెప్పించుకొనొచ్చును. అటువంటి వారు లోకములో ఉన్న భక్తుడు అంటూ ఉన్నాడు. అటువంటి వారి వ్యక్త కల్మషము కలిగిన వారి మధ్య, ఇచ్చకములాడు వారి మధ్య, అపవిత్రతతో ఉన్నవారి మధ్య బోధకులముగా మేము ఉండి కూడా మేము పవిత్రత మేము కాపాడుకుంటూ ఉన్నాం. దానిని ఎలాగూ జ్ఞానముతో, దీర్ఘశాంతముతో, దయతో, పరిశుద్ధాత్మతో, నిష్కలంకమైనటువంటి ప్రేమతో దేవుని యొక్క పరిచారకులముగా మేముండి అన్ని స్థితులలో మేమే మెప్పించుకొనుచు ఉన్నాము అని ఇక్కడ భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము కళంకము లేని వారుగా నిష్కలంకముగా ఉండే పరిస్థితుల్లో జీవించాలి అని ఆలోచన చేస్తున్నా. మనము నిష్కపటంగా ప్రభు ఎడల, ప్రభు బిడ్డల ఎడల ఉండాలన్నా లోకము ఏం చేస్తుందంటే కపటమైనటువంటి మనస్సుతో ఉంటుంది. కానీ భక్తుడు అంటాడు, వాటినన్నిటి నుండి మేము ప్రత్యేకించబడి ఉన్నాం. మన జీవితాల్లో అపవాది మనల్ని ఎప్పుడూ వెంటాడుతూ ఉన్నది. చేసే ప్రతి తప్పు తప్పు అని చెప్పదు, ఇది సత్యము, ఇది యథార్థము అంచున. ఆ మాటలతోనే ఆదాము హవ్వలను మోసపుచ్చింది కదా. కాబట్టి అపవాది మోసపుచ్చే మనస్సుతో వచ్చిన, మోసపుచ్చే బోధలు చెప్పిన, ఇచ్చుకాలు ఆడినా, లేకుంటే విశ్వాసుల్లో వ్యతిరేకతలు కల్పించినప్పటికీ కూడా మనము వారిలో నుండి ప్రత్యేకించబడి ఎలాగుందామంటే ముగింపుగా నిష్కపటమైన హృదయముతో, నిష్కపటమైన ప్రేమతో ఉందాం. అలాగుండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభు, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయ ప్రభా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచేయ. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము. శోధనలో తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.